పెద్దేముల్ ప్రభుత్వాలు మారినా ప్రజా సమస్యలు తీరడం లేదు. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండల కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్లోకి బస్సులు రాకుండా ఉండడంతో ఈ బస్టాండ్ నిరుపయోగంగా మారింది. ప్రజల సౌకర్యార్థం తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీ బస్సులను రాకపోకలు కొనసాగిస్తుంది. కాగా బస్టాండ్లోకి బస్సులు రాకపోవడంతో ప్రజలు తీవ్ర అస్వస్థతలు ఎదుర్కొంటున్నామని తెలిపారు. బస్టాండ్లోకి బస్సులు వస్తే బాగుంటుందని పెద్దేముల్కు చెందిన మహమ్మద్ ఆరీఫ్, నాగరాజు, నాగేష్, శ్రీకాంత్ తో పాటు మరికొంతమంది తమ తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరొక వైపు ఈ బస్టాండ్ కి రంగులు మాత్రం వేస్తారు కానీ బస్సులు పెద్దేముల్ బస్టాండ్ లోకి రాకుండా పోతున్నాయని ప్రజలు వాపోతున్నారు. రెండు వేల సంవత్సరంలో పెద్దేముల్ బస్టాండ్ ప్రారంభమయ్యిందని, అప్పటి నుంచి ఇప్పటి వరకు బస్సులు బస్టాండ్ లోకి రాకపోవడంతో ఈ బస్టాండ్ నిరుపయోగంగా మారిందని ప్రజలు పేర్కొంటున్నారు.
ఇప్పుడు మన పెద్దముల్లో బస్టాండ్ ఉందన్న, బస్సులు ఆగితే ప్రజలకు మంచిగా ఉంటుంది. ఎన్ని లక్షలు పెట్టి ప్రభుత్వం బస్టాండ్ కట్టింది.
అదేవిధంగా బస్టాండ్ ఆవరణలో మరుగుదొడ్లు, మూత్రశాలలు నిరుపయోగంగా మారాయని, పిచ్చి మొక్కలు పెరిగి అపరిశుభ్రత వాతావరణం నెలకొందని తెలిపారు.
ఇక్కడ ఒక బస్సు కూడా ఆగకొచ్చింది. ముందు నుంచే పోతున్నారు కానీ ఇక్కడ నుంచి ఒక స్టాప్ అన్న ఆగకొచ్చింది బస్సు.
ఈ మార్గం గుండానే సంగారెడ్డి, కోట్పల్లి, బంటారం, మర్పల్లి, సదాశివపేట తదితర అనేక ప్రాంతాలు, గ్రామాలు, తండాలకు ప్రజలు ప్రతినిత్యం రాకపోకలు కొనసాగిస్తూ ఉంటారు.
ఇక్కడ ఆగితే జర మంచిగా ఉంటుండే, ప్రజలకు సౌకర్యం కలుగుతుండే. ఇక్కడ ఉన్న ఒక పక్కకున్న వాళ్ళకు కూడా అరే బస్సు వస్తుంది ఇక్కడ ఆగుతారు కదా అని కూర్చుంటారు వచ్చి.
ఇప్పటికైనా ఆర్టీసీ ఉన్నతాధికారులు స్పందించి పెద్దేముల్ బస్టాండ్లోకి బస్సులు వచ్చేలా చూడాలని, బస్టాండ్లో సదుపాయాలు కల్పించాలని మండల ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
లేకపోతే ఆడదాకా చౌరస్తా దాకా పోవాల్సి వస్తున్నది, కష్టపడుతున్నారు ఆడదాకా పోనీకి. ఈడ దగ్గరగానే ఉన్నది, ఇక్కడ కూడా వీధి అయింది, కాలనీ అయింది, ఈ డెవలప్మెంట్ అయింది ఇక్కడ బస్ స్టాండ్ పక్కకు. అందరు కూడా ఈడనే సౌకర్యం కలిగితే బాగుండే. ఒక స్టాప్ ఇట్లా పోయి ఇట్లా ఆగి రెండు నిమిషాలు ఆగి పోతే అందరికీ అర్థమవుతుంది, అరే ఈడ కూడా బస్సులు ఆగుతున్నారు కదా, ఆడదాకా ఎందుకు పోవాలి, ఈడనే ఆగుతాం కదా అని వచ్చి కూర్చుంటారు మనుషులు. ఇక వాళ్ళకి అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఎన్ని రోజుల నుంచే ఖాళీ అట్లనే ఉన్నది బస్సు. కలర్ కొడతారు, అది ఇది కొంచెం నీట్నెస్ చేస్తారు, అంతా చేస్తారు, కానీ మళ్ళీ బస్సు లాగకుంటే ప్రాబ్లం. బస్సు లాగితే మంచిగాని నేను కోరుకుంటున్నాను.
కట్టేశారు అంతేగాని దానివల్ల ఉపయోగం లేదు. ఒక పబ్లిక్ ఆగ వెళ్ళడానికే ఉపయోగం లేవు, ఏం లేవు. బస్సులు ఇక్కడ నుంచి వెళ్ళడానికే వీలు లేవు. పిచ్చి చెట్లు పెట్టి పిచ్చిగా గుంతలు పెట్టి దానివల్ల లేవు, లైట్ లేవు, ఏం లేవు, దానికి వెలుగుగా లేవు.
మొక్కలు
దానికి పబ్లిక్ ఎట్లా ఉపయోగిస్తారు?
బస్సులు ఆగుతలేవు.
దానివల్ల బస్సులు కూడా ఇక్కడ నుంచి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. దానివల్ల డైరెక్ట్ వెళ్ళిపోతున్నా అయిపోయి బస్ అని అని అన్నది ఎందుకు? పబ్లిక్ కోసమే కదా.
స్కూల్ పిల్లలకు తిప్పలైతుంది.
స్కూల్ పిల్లలు కూడా ఈయన ఆగి వెళ్ళడానికి ఇంకా వీలు లేరు.
స్కూల్ పిల్లలకు తిప్పలైతుంది.
దాన్ని ఆపడానికి ఏం ఏం ఫలితం? దానివల్ల బస్ అని అన్న దానివల్ల ఫలితమే లేదు. దీన్ని ఒక తాను డిపో చైర్మన్, మేనేజర్ వాళ్ళకు ఉపయోగం. దీనివల్ల కూడా పనికి పనికి రాకుండా ఉద్యోగం దీనివల్ల లేరు. ఫలితాలు వస్తున్నాయో ప్రభుత్వానికి ఎరక, దీని దీనివల్ల డిపో వాళ్ళకు ఎరక.
బస్ స్టాండ్కి ఎలాంటి పేరు లేదు.
దీనివల్ల ఏం లాభం ఉన్నదో ఒకసారి ఊహించండి. చేస్తున్నారు వెళ్తున్నారు అంతే కానీ దానివల్ల ఫలితాలు ఏవీ లేవు.
బాత్రూమ్లు లేవు, బాత్రూమ్లు లేవు,
దీని రోడ్ అనేది ఉన్నది, దీనికి ఒక సీట్ రోడ్ వేసింది కానీ దీని నుంచి బస్సు టర్నింగ్ అసలు వెళ్ళడానికే వెళ్తలేరు.
బాత్రూమ్లు కూడా లేవు. హలో కాకా,
దానివల్ల ఏమొస్తుంది పబ్లిక్కి? బస్ బస్ అని అన్నది ఎందుకు?
కాకా,
పబ్లిక్ కోసమే కదా. పబ్లిక్ ఇలా ఆపుతేనే ఇక్కడ నుంచి వెళ్తానేగా సింగారం అనిపిస్తుంది.
కాకా,
దానివల్ల ఉపయోగం లేదు.
యానా అని చేసిన చాయ్ తాగుతానే,
దానివల్ల డిపో వాళ్ళు అయినా సరే, ప్రభుత్వం అయినా సరే, ఏ వ్యక్తులైనా సరే దీన్ని ఒక ఒకసారి మైండ్లో తెచ్చుకొని దీని దీనివల్ల ఏం ఫలితం వస్తుందని ఈ
చాయ్ తాగుతా అని చేసిన.
బస్సులు ఆగాలి.
ప్రపంచాన
అచ్చా, బస్సు మీకు లోపల వచ్చి ఒక ఐదు నిమిషాలు ఆగిపోవాలి.
ఐదు నిమిషాలు ఒక ఒక నిమిషం ఆగ- ఆగుతలేరు కదా. ఒక బస్సు వల్ల ఒక ఐదు నిమిషాలు, రెండు నిమిషాలు ఉంటే దీనికి ఒక బస్సు అని సింగారం ఉంటుంది. దానికి సింగారం లేదు, ఒక ప్రభుత్వానికి ఏం లేదు. బస్సు బస్సులు వస్తే దానికి అందం ఉంటుంది. బస్సులు ఏ- రాకుండా డైరెక్ట్ వెళ్తే దానికి సింగారం అనిపిస్తలేరు. బస్సులో అయితే ఒక ఐదు నిమిషాలన్నా ఆపి వెళ్ళాలని కోరుకుంటున్నాను.